సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 21న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో పర్యటించనున్నారని అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తెలిపారు. బెండలపాడులో పూర్తయిన 309 ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో సీఎం పాల్గొనున్నారని చెప్పారు. అనంతరం దామరచెల్ల గ్రామంలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లను ఎమ్మెల్యే పరిశీలించారు. ఆయనతో పాటు Telangana irrigation corporation chairman Muvva Vijayababu, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పాల్గొన్నారు.
ఈ నెల 21వ తారీఖున అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలోని ప్రామాణికంగా ఆ గ్రామాన్ని దత్తతగా పూర్తిగా 100% ఇచ్చినటువంటి ఇళ్ళగా 312 ఇళ్ళని ఆ గ్రామంలో ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 21వ తారీఖున ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గృహప్రవేశానికి రానున్నారు. దాని సందర్భంగా ఈరోజు స్థలంలో టెంట్లు కానీ హెలిప్యాడ్ ఉన్న ప్రదేశాలు కానీ ఈరోజు మనం చెక్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఏదైతే విజయవంతం కావాలని చెప్పేసి మేమందరం కూడా ఒక రూపకల్పన తయారు చేయడం జరుగుతూ ఉంది.
అవసరం లేదు, కంగారేం లేదు, టైం ఉంది. డిసైడ్ చేసి ఏ ప్లేస్ ఇది ఒక్కసారి.